అందరికీ నమస్కారం అండి. Welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరో శుభవార్త. సంచలన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. హామీలన్నీ ఒక్కొక్కటిగా అమలు చేసుకుంటూ ప్రభుత్వం ముందుకు వెళ్తున్న తరుణంలో సరికొత్త మార్గదర్శకాలు కూడా జారీ చేయడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఉద్యోగుల యొక్క సమస్యలన్నీ పరిష్కరించే దిశగా ప్రభుత్వం కసరత్తు అయితే చేస్తుందని చెప్పేసి భావిస్తున్నారు. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రుల వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన నుండి బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దీపావళి పండుగ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో తీపి కబురు అయితే అందించిందండి. ఇప్పటికే డిఏ ప్రకటించిన ప్రభుత్వం తాజాగా పదవీ విరమణ పొందిన ప్రభుత్వ ఉద్యోగులకు ఆరోగ్య పథకాన్ని అమలు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. ఇక ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంతో మాజీ ఉద్యోగులకు భారీ ప్రయోజనం చేకూరనుంది. అనారోగ్యంతో బాధపడుతున్న రిటైర్డ్ ఉద్యోగులకు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో నిండు ఆరోగ్యం అందిస్తుంది. పదవీ విరమణ చేసిన ఆర్టీసీ ఉద్యోగులకు ఏపీ ప్రభుత్వం తీపికబురు చెప్పింది. విశ్రాంత ఉద్యోగులకు ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ను వర్తింపజేయాలని నిర్ణయించింది. రెండు వేల ఇరవై జనవరి ఒకటి తర్వాత రిటైర్మెంట్ పొందిన వారందరికీ కూడా దీన్ని వర్తింపజేయబోతున్నారు. ఒకసారి ప్రీమియం చెల్లిస్తే జీవితాంతం ఫ్రీ ట్రీట్మెంట్ అందించాలని నిర్ణయించారు. ఇక విశ్రాంతి ఉద్యోగి భార్యకు కూడా ఉచిత వైద్యం అందించాలని ప్రభుత్వం నిర్ణయించడం విశేషం. అంతేకాకుండా ఆర్టీసీ ఆసుపత్రుల్లోనూ ఉచిత వైద్యం, మందులు అందించాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక ఆర్టీసీ విశ్రాంతి ఉద్యోగులకు ఈహెచ్ఎస్ పథకం అమలు కోసం ఖర్చు వివరాలు కూడా ఆదేశాల్లో పేర్కొంది. సూపరింటెండెంట్ కేటగిరీ వరకు ముప్పై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై రెండు రూపాయల ప్రీమియం, అసిస్టెంట్ మేనేజర్ ఆపై ర్యాంకు ఉన్న వారికి యాభై ఒక్క వెయ్యి నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు చెల్లించాలని ప్రభుత్వం ఆర్టీసీ అధికారులకు సూచించింది. ఆర్టీసీ ఆసుపత్రుల సిఫార్సుల మేరకు ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ ఆసుపత్రిలో పదవీ విరమణ పొందిన ఆర్టీసీ ఉద్యోగులకు వారి భాగస్వామికి చికిత్స అందించనున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. ప్రస్తుతం ఆర్టీసీలో రెగ్యులర్ ఉద్యోగుల రియంబర్స్మెంట్ సౌకర్యాన్ని రిటైర్డ్ ఉద్యోగులకు ప్రభుత్వం కల్పించింది. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంతో రిటైర్డ్ ఉద్యోగులకు ఊపిరి పోసినట్లయింది. దీర్ఘకాలిక వ్యాధులు, ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న రిటైర్మెంట్ పొందిన ఉద్యోగులకు ప్రభుత్వ నిర్ణయంతో భారీపై ఆర్టీసీ సంఘాలు ఎన్ఎంయుయు హర్షం వ్యక్తం చేశాయి. ఇక సీఎం, ఆర్టీసీ ఎండీ అధికారులకు ఉద్యోగ సంఘాల నేతలు కృతజ్ఞతలు తెలిపారు.